Hi friends, welcome to our channel PNR food. ఈరోజు బెండకాయ చారు ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా మనము బెండకాయ చారు కోసము కొన్ని ఐటమ్స్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాము. స్ప్రింగ్ ఆనియన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటో, కొంచెం కరివేపాకు. ఇవన్నీ సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత బెండకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి మంచిగా కడుక్కోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా 2-3 సార్లు కడిగిన తర్వాత బెండకాయల్ని కట్ చేసుకోవాలి. కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చారులోకి అయితే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఫ్రైకి అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. మనం చారు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పెద్దగా కట్ చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇందులో ఒక 2 or 3 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అదేవిధంగా ఒక వెల్లుల్లిపాయను తీసుకొని పొట్టు తీసి దంచి వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఈ మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మొత్తం కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అండ్ ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి.
పసుపు వేసి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లేదంటే ముందుగానే పెనం పైన కొంచెం ఆయిల్ వేసి బెండకాయలని ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఎలా చేసినా బెండకాయ చారు అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో నేను డైరెక్ట్గా ఇందులోనే వేసేస్తున్నాను. బెండకాయలు వేసి సాల్ట్ వేసి కలిపేసుకోవాలి. ఈ విధంగా బెండకాయలు మొత్తం కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి ఒక 2 మినిట్స్. తర్వాత టమాటో యాడ్ చేయాలి. ఈ విధంగా టమాటో వేసేసి ఒకసారి కలిపేసుకొని, బాగా ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే బెండకాయ తొందరగా విరిగిపోతుంది కాబట్టి కొంచెం కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత తెరిచి చూస్తే చూసారా, ఈ విధంగా టమాటో అంతా కూడా ఎలా మెల్ట్ అయిపోయిందో. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ కారం వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మంచిగా మరిగించుకోవాలి. మనకి సూప్ ఎంత ఎంత చారు కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని ఉప్పు కలిసిందో లేదో చూసుకొని ఎక్స్ట్రా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ వేసి కలిపేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకోవాలి. ఈ విధంగా చారంతా కూడా మరిగిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బెండకాయ చారు రెడీ అండి. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.